హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, నేనైతే షాపింగ్కి వెళ్ళాను అనమాట. షాపింగ్కి వెళ్ళినప్పుడు ఆడవాళ్ళందరికీ చాలా ఇష్టమైనటువంటి ఒక ఐటెం తీసుకున్నాను. ఏంటా అనుకుంటున్నారా? ఏం లేదండి, జనరల్గా చెప్పాలంటే గాజులు. అందుట్లోనూ ఎస్పెషల్లీ మట్టి గాజులు. మట్టి గాజులు అంటే ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి? నాకైతే మట్టి గాజులు అంటే చాలా ఇష్టం. బాక్స్ ఐటమ్స్ కన్నా కూడా, మెటల్ బ్యాంగిల్స్ కన్నా కూడా నేను మట్టి గాజులకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తానన్నమాట. సో నేను మట్టి గాజులు తీసుకున్నాను. అయితే మీలో ఎంతమందికి మట్టి గాజులు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలానే మీకు మట్టి గాజులు ఎవరైనా బాగా మనసుకు దగ్గర అనిపించిన వాళ్ళు కానీ కొనిపించారా? సో అయితే ఎవరు కొనించారో వాళ్ళ పేరు కూడా కామెంట్ చేయండి. నాకైతే మట్టి గాజులు అంటే చాలా ఇష్టం అనమాట. నేను ఎప్పుడు కొనుక్కున్నా డజను డజన్ కొనుక్కోను, కాకపోతే కలర్ కో రకం ఒక హాఫ్ డజన్ హాఫ్ డజన్ అలా తీసుకుంటాను అనమాట. మ్యాక్సిమం ఒక సిక్స్ సెవెన్ ఎయిట్ కలర్స్ దాకా అలా తీసుకుని పెట్టేసుకుంటాను. ఇంకా ఇటువైపు ఒక మూడు, ఇటువైపు ఒక మూడు వేసుకుంటాను. ఇక అందుకనే నేను ఎప్పుడు తీసుకున్నా డజన్ల కొద్ది తీసుకోకోకుండా, ఎందుకంటే ఎప్పటికప్పుడు కొత్త కొత్త కలర్స్ కొత్త కొత్త డిజైన్స్ వస్తూ ఉంటాయి కదా. సో అందుకోసమని నేను ఎప్పటికప్పుడు ఒక హాఫ్ డజన్ హాఫ్ డజన్ తీసుకుంటాను అనమాట. ఇంకా మీకు మట్టి గాజులు అంటే ఇష్టమేనా? మీకు కూడా మట్టి గాజులు అంటే ఇష్టమైతే కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే, నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి.
నాకైతే మట్టి గాజులు ఇష్టం.
ప్లీజ్ అండి, ఒక్క లైక్ చేయండి, ఒక్క షేర్ చేయండి, ఓకేనా? ఇంకా అలానే నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోని ఎక్కువ లెంత్ చేయకోకుండా ఇప్పుడు నేను తీసుకున్న మట్టి గాజులు ఏమేమి కలర్స్ తీసుకున్నాను అనేది మీకు నేను చూపిస్తాను అనమాట. నా సెలెక్షన్ మీ సెలెక్షన్ కనుక ఓకే అయితే కామెంట్ చేయండి. సో ఇప్పుడు నేను ఏమేమి కలర్స్ తీసుకున్నానో ఒక్కొక్క కలర్ మీకు చూపిస్తాను. ఫస్ట్ ఫస్ట్ వన్ వచ్చేసి గ్రీన్తో స్టార్ట్ చేస్తున్నానండి. ఇదిగోండి గ్రీన్ కలరు, హాఫ్ డజన్ తీసుకున్నాను. చాలా బాగున్నాయి కదా. ఎంతమందికి గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ అంటే ఇష్టమో చెప్పండి, కామెంట్ రూపంలో తెలియచేయండి నాకు. అండ్ నెక్స్ట్ ఇది కూడా ఆల్మోస్ట్ గ్రీనే అండి. నాకు ఇష్టమైన వాటిలో ఎక్కువ గ్రీనే తీసుకుంటాను. చూస్తున్నారా, చాలా బాగున్నాయి కదా గ్రీన్ కలర్. అండ్ నెక్స్ట్ ఇదిగోండి ఈ కలర్, టొమాటో కలర్. నాకైతే కలర్స్ పేర్స్ కూడా సరిగా తెలియదు వీటిని ఏమంటారో, కానీ బ్యాంగిల్స్ అయితే మనసుకు నచ్చాయి అని చెప్పేసి తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇది ఒక కలర్. అండ్ నెక్స్ట్ ఇంకొక కలర్ అండి, మస్టర్డ్ ఎల్లో. చూడండి చాలా బాగున్నాయి కదా. మీకు ఏ బ్యాంగిల్స్ నచ్చాయో కూడా కామెంట్ చేయండి నాకు. అండ్ నెక్స్ట్ పింక్ కలర్, ఇదిగోండి పింక్ కలరు. ఇదేమైందంటే ఒక బ్యాంగిల్ కింద పడిపోయి పగిలిపోయింది అనమాట. అయినా పర్వాలేదు, ఇష్టమైన కలర్ కదా, ఎలా అయినా వేసుకోవచ్చు దీంట్లో సెట్ చేసుకొని. మీరు కూడా ఇంకా వీటిల్లో ఏమైనా సెట్ చేసి వేసుకుంటారా, ఎలా సెట్ చేస్తే బాగుంటుందో కామెంట్ చేయండి. నేనైతే నా మామూలుగానే ఇలానే వేసుకుంటానండి.
సో కానీ ఈ మధ్య ఈ మధ్యనే కొంచెం స్టోన్ బ్యాంగిల్స్ తీసుకొచ్చి వీటిల్లో మిక్స్ చేసి వేసుకుంటున్నాను అనమాట. అది ఎలా చేస్తాను ఏంటి అనేది కూడా ఇంకొకటి ఉంది సెట్, ఆ సెట్ మీకు చూపిస్తాను. అండ్ నెక్స్ట్ ఇంకొక గ్రీన్ కలర్ అండి, ఇదిగోండి ఇది ఒక గ్రీన్. ఆల్మోస్ట్ నా శారీస్ అన్నీ కూడా గ్రీన్ కలర్స్ ఉంటాయి, అందుకని నాకు చూడగానే గ్రీన్ నచ్చింది అనమాట. సో అందుకని గ్రీన్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. అండ్ నెక్స్ట్ ఇది ఒక కలర్ అండి, క్రీమ్ కలర్. చూసారా ఎంత బాగున్నాయో కదా. దీంట్లో కూడా ఒక బ్యాంగిల్ మిస్ అయిందండి, ఎంతో ఇష్టంగా కొనుక్కుంది. ఒక్క బ్యాంగిల్ పడిపోతే అసలు చాలా బాధగా అనిపిస్తుంది కదా. అండ్ నెక్స్ట్ ఇంకోటండి, దీనికి మాత్రం నేను స్టోన్ బ్యాంగిల్స్ సెట్ చేసుకున్నాను అనమాట అటు ఇటు. ప్రజెంట్ దాంట్లో కూడా ఒకటి మిస్ అయిపోయింది. ఇదిగోండి, ఇది వచ్చేసి ఈ కలరు బాగున్నాయి కదా. ఏ కలర్ నచ్చిందో కామెంట్ చేయండి మీరైతే. అండ్ నెక్స్ట్ అందరికీ ఇష్టమైన మన పింక్ కలర్ నేను చూపిస్తాను ఇప్పుడు, చూడండి. ఇదిగోండి, ఇలా అయితే సెట్ చేసుకున్నాను. నాకు తెలిసి మీ అందరికీ ఈ కాంబినేషన్ నచ్చి ఉంటుంది, అవునా? ఏ కాంబినేషన్ నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ప్లీజ్ అండి, నా ఛానల్ స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అవుతుంది ఎగ్జాక్ట్లీ. ఇంతవరకు మానిటైజేషన్ అయితే కాలేదు, అయినా సరే ప్రయత్నిస్తూనే ఉన్నాను, చేస్తూనే ఉన్నాను. vlog వీడియోస్ అయినా కానివ్వండి, షార్ట్స్ అయినా కానివ్వండి, చేస్తూనే ఉంటాను. పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు కదండి, కింద పడి లేచినా పరిగెత్తాలి, అంతేనా? సో అదే అనుకున్నాను, నేను ఇంకా పరిగెడుతూనే ఉంటాను, సక్సెస్ సాధించే వరకు ప్రయత్నిస్తూనే ఉంటాను. అలా అని చెప్పేసి వీడియోస్ అయితే డ్రాప్ చేయను. Okay, thank you.
అప్పుడప్పుడు.